హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్రేక్ఫాస్ట్లో అయితే ఉప్మా చేశాను, బొంబాయి రవ్వ ఉప్మా. మా పిల్లలైతే అస్సలు తినరు, నా కోసం చేసుకున్నాను. వాళ్ళ కోసం ఇడ్లీ చేశాను, నా కోసం మాత్రం బొంబాయి రవ్వ ఉప్మా అనమాట. నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ కోసం ఇది హాలిడేస్లో చేశాను, గారెలు చేశాను. చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా తింటే కూడా అంతే బాగుంటాయి. మీరు ఆల్రెడీ చేసుకొని తింటూనే ఉంటారు కదా. నా గారెలు చూడండి దగ్గర నుంచి ఎంత బాగున్నాయో. నచ్చిన నచ్చితే లైక్ చేయండి. దానిలోకి చట్నీ చేశాను, మీరు చికెన్ చేసుకోండి బాగుంటుంది. నేను నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ అట్లు అనమాట. అట్లలోకి చట్నీ చేశాను. రకరకాల అట్లు చేసుకుంటారు కదా, నేను ఇంకా చేయాల్సిన అట్టు ఏంటంటే మసాలా దోశ చేయాలి. నాకు తెలిసినంత వరకు అన్నీ చేసినట్టే మసాలా దోశ చేయాలి అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమన్నా డిఫరెంట్గా కావాలంటే ట్రై చేయండి. నేను ఇడ్లీల్లో కూడా రాగి ఇడ్లీ ఒకటి ట్రై చేయాలనుకుంటున్నాను, అది కూడా ట్రై చేసి మీకు ఫుల్ వీడియో పెడతాను. నా అట్టయితే సూపర్గా ఉంది. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి లంచ్ అనమాట. లంచ్లోకి వైట్ రైస్, నెక్స్ట్ కర్రీ ఏమో, ఈ కర్రీ కాంబినేషన్ మీరు వినుంటే చేసుంటే కామెంట్స్లో పెట్టండి. ఇదిగోండి బెండకాయ వంకాయ ఫుల్ వీడియో పెడతాను, చూసి ట్రై చేసేయండి. మీకు నచ్చితే లైక్ చేసేయండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ అర్థమయ్యేలాగా వివరించి చెప్తాను. ఎప్పుడు ఒకేలా తింటే ఏం బాగుంటుంది చెప్పండి. ఇలా డిఫరెంట్గా తింటూ ట్రై చేస్తూ ఇంట్లో వాళ్ళకి తినిపిస్తూ ఉండండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియోస్ నచ్చితే లైక్, షేరు, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లేటింగ్ వీడియో మీకు నచ్చిందా? ట్రై చేసేయండి మరి. ఇదిగోండి నేను పెడతాను ఇప్పుడు ఫుల్ వీడియో. ఈ వంకాయ ప్లస్ బెండకాయ అనమాట, రెండు కలిపిన కర్రీ. చూడండి దగ్గర నుంచి ఎంత బాగుందో. నెక్స్ట్ నైట్లో నైట్కి చపాతీ చేశాను. చపాతీలోకి ఈరోజైతే పన్నీర్ పన్నీర్ కర్రీ చేశాను. మనము ప్రోటీన్, ఫైబర్, విటమిన్స్ అన్నీ కలిపి తింటూ ఉంటేనే కదా మన హెల్త్కి కూడా చాలా మంచిది. నాన్ వెజే కాకుండా ఇలాంటివి కూడా తింటూ ఉండాలి. పిల్లలతో పాటు పెద్దవాళ్ళకు కూడా తినిపిస్తూ ఉండాలన్నమాట. ఇదేమో ఆఫ్టర్నూన్ మిగిలిన వైట్ రైస్, బెండకాయ వంకాయ కర్రీ, గారెలు. ఇదిగోండి వీటి ఇవి నంచుకోవడానికి సరిపోతాయి. ఇంకా నా ప్లేటింగ్ వీడియో చూసేయండి. చపాతీతో పన్నీర్ కర్రీ. పన్నీర్ కర్రీ ఎప్పుడు చేసినా ఏ స్టైల్లో చేసినా అద్దరిపోతుంది టేస్ట్. మీరు నా ఛానల్లో ఉంది, కావాలంటే చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే నెగిటివ్ కామెంట్స్ అసలు పెట్టకండి. నెక్స్ట్ డే కోసం ఇదిగోండి ఫ్రైడ్ రైస్ చేశాను. ఫ్రైడ్ రైస్ అన్నం మిగిలిపోయిన అన్నంతో చేశాను అనమాట. ఇదేమో యిప్పీ నూడిల్స్.
ఇది మంత్లో ఒక టూ టైమ్స్ అయినా చేస్తాను పిల్లల కోసము. వాళ్ళతో పాటు మేము కూడా ఎంజాయ్ చేస్తాం అన్నమాట. లంచ్లోకి చూసేయండి, వైట్ రైస్, ఇదేమో చికెన్ ఫ్రై అన్నమాట. చికెన్ ఫ్రై ప్లస్ దానిలో నంజుకోవడం కోసము సైడ్ డిష్గా చారు, టొమాటో రసం. చాలా బాగుంది టొమాటో రసం అయితే. టొమాటో రసంలో చికెన్ ఫ్రై నంచుకొని తింటే చాలా బాగుంది బాగుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి కాంబినేషన్స్ చాలామందికి ఇష్టము. నాకు కూడా బాగా నచ్చింది. రసం అయితే ఈరోజు బాగా కుదిరింది. వేడి వేడి పొగలు వచ్చే అన్నంతో చికెన్ చికెన్ ఫ్రై నంచుకొని తినండి, ఎంజాయ్ చేయండి. నచ్చితే ట్రై చేయండి. ఎప్పుడైనా సరే మనం తినేది ఆస్వాదిస్తూ తింటే ఒంటికి పడుతుంది, ప్లస్ మనకి తిన్నాము అన్న ఫీలింగ్ బాగుంటుంది కదా. ఇంకా ఇంకా మరిన్ని వంటలు, వీడియోస్, వెరైటీస్ కావాలంటే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ, మీకు సపోర్ట్ చేయాలి అని అనిపిస్తే నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ ఇదేమో బి పలావ్ చేశాను. పలావు ప్లస్ చికెన్ కర్రీ. నాకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకొని తింటూ ఉంటానండి. ఇంట్లోనే అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా చికెన్ కూడా మా వారు తినాలనిపించినప్పుడు తెస్తూ ఉంటారు. ఇలా చూపిస్తున్నానని మేము డైలీ ఏం తినేసేము, వీక్లీ ట్వైస్ అలా తింటూ ఉంటాము. మనకి క్రేవింగ్స్ ఉన్నప్పుడు చేసుకొని తినాలి కదా. బయట కొనడం కంటే ఇంట్లో చేసుకొని తినటమే ఎక్కువ ఇష్టము, ప్రిఫరెన్స్ కూడా అలానే ఉంటుంది, పిల్లల కోసమైనా మన కోసమైనా సరే. ఇంకా పలావ్ చికెన్ కర్రీలో ఉల్లిపాయ నంచుకొని తినటం ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్స్లో పెట్టండి. నాకైతే చాలామంది నిమ్మకాయ పిండుకుంటారు, నాకు నిమ్మకాయ పిండుకోవడం ఇష్టం ఉండదు. లెమన్ ఫ్లేవర్ అంత నచ్చదు. ఇలా తినేటప్పుడు చాలామందికి చాలా ఇష్టంగా ఉంటుంది కదా. ఇదిగోండి నా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఓట్స్ చేసుకున్నాను. పిల్లల కోసం నేను ఈరోజు ఉప్మా చేశాను. ఉప్మా కాదు సారీ, వాళ్ళ కోసం అట్టు వేశాను. నేనేమో ఓట్స్ చేసుకున్నాను. ఇంకా లంచ్లోకి చూడండి ఫ్రెష్గా ఉన్న తోటకూర కాడలతో సహా వేసి ఫ్రై చేసుకున్నాను. తోటకూరలు వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ, అంటే త్రీ టైమ్స్ తిన్నా మంచిదే, రెండు సార్లు తిన్నా మంచిదే, వారం మొత్తం తిన్నా కూడా మంచిదే. నేను రెండు సార్లు తింటూ ఉంటాను మ్యాక్సిమము. చూడండి కలర్ఫుల్గా గ్రీన్ కలర్లో భలే ఉంది కదా. ఇంకా నైట్ కోసము టొమాటో పచ్చడి చేసుకున్నాను విత్ ఆమ్లెట్ అనమాట. ఈ కాంబినేషన్ అద్దిరిపోతుంది కదా. పచ్చిమిర్చి టొమాటో పచ్చడి, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా చూస్తుంటే. తిన్ దీంట్లో నెయ్యి వేసుకున్నాను. నెయ్యితో పాటు ఈ ముద్ద తింటే అసలు చాలా బాగుంది. మీకు నోరూరుతుందని నాకు తెలుసు. అయితే త్వరగా ఇంకా టొమాటో పచ్చడి మీ అందరికీ తెలిసిందే కదా, పచ్చిమిర్చి టొమాటో పచ్చడి. దాంట్లో ఫైనల్గా కొత్తిమీర వేసుకొని రుబ్బుకొని తింటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఆమ్లెట్ పెట్టుకొని తినండి. మీకు ఎంతమందికి ఇష్టమో ఈ కాంబినేషను కామెంట్స్లో పెట్టండి. ఇదిగోండి, ఆరోగ్యంగా తింటూ ఉండండి, ఆరోగ్యంగా తినిపిస్తూ ఉండండి. నా ప్లేటింగ్ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ ఈ టొమాటో పచ్చడితో పాటు తోటకూర ఫ్రై కొద్దిగా ఉంది, ఇంకా అది ఇది కలిపి ఎంజాయ్ చేసాము. ఇంకా చూడండి, మళ్ళీ వచ్చేసాను. ఇదేమో డిన్నర్లోకి చేశాను, వైట్ రైస్ చికెన్ కర్రీ. మొన్న ఫ్రై కనిపించింది కదా, ఈరోజేమో కర్రీ చేశాను. పెరుగు తోడు వేసిన పెరుగు. ఇవన్నీ వంటలు మనం రోజు డైలీ చేసుకునేవే. ఒక వన్ వీక్ అన్నీ పెడుతూ ఉంటాను. ఇవైతే ఒక ఫైవ్ డేస్వి పెడుతున్నాను. ఈసారి అయితే వన్ వీక్వి పెట్టడం కుదరలేదు. చికెన్ కర్రీతో వైట్ రైసే చేశాను, కలర్ రైస్ ఏం చేయలేదు. అయినా చాలా బాగుంటుంది కదా. మనం చేసుకునే విధంగా చేసుకుంటే ఏ కర్రీ అయినా నాన్ వెజ్జే కాదు వెజ్ కూడా అద్దిరిపోతుంది. ఈ మధ్యలో స్వీట్ ఏం చేయలేదు. మా ఇంట్లో అరిసెలు అవి ఉన్నాయి ప్రస్తుతానికి, అవి తిని ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా అందుకనే స్వీట్స్ ఏం చేయలేదు. మళ్ళీ చెయ్యాలి, తినాలనిపిస్తుంది. మన అన్నం తిన్న తర్వాత స్వీట్ తినే అలవాటు చాలామందికి ఉంటుంది కదా, మాకు కూడా అలాంటి అలవాటు ఉంది. కంపల్సరీ స్వీట్ ఏదో ఒకటి తింటేనే బాగుంటుంది అనిపిస్తుంది, అదొక అలవాటు అన్నమాట. రోజు మధ్యాహ్నం కానీ నైట్ కానీ పెరుగు కూడా కంపల్సరీ ఉండాలి మాకు. అది అలా అలవాటు చేసుకున్న మంచిదే కదా. పెరుగు పెరుగులో మంచి బ్యాక్టీరియాస్ ఉంటాయి, తింటూ ఉండండి మీరు కూడా. ఇదేమో వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ మా పిల్లల లంచ్ బాక్స్ కోసం చేశాను. ఈజీగా అయిపోయే రెసిపీసే వెతుక్కుంటాం కదా ఎప్పుడైనా సరే లంచ్ బాక్స్కి, కర్రీ చేయలేని టైంలో, అంటే మనకి టైం సరిపోదు కాబట్టి. ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కోసము ఇడ్లీ చేశాను. ఇదేమో నా బ్రేక్ఫాస్ట్. ఇంట్లో పైనాపిల్ పీసెస్ ఉన్నాయి, ఇంకా వాటి మీద కట్ చేసి కట్ చేసే ఉన్నాయి ఆల్రెడీ, మా వారు తీసుకొచ్చారు. ఉప్పు కారం వేసి చేస్తున్నాను అనమాట. ఉప్పు కారం వేసుకొని తింటున్నాను, చేయడం కాదు, చల్లుకొని ఇలా తింటే, స్ప్రింకిల్ చేసి తింటే అద్దరి మన జాంకాయలు తింటూ ఉంటాం కదా, అలానే నేను బ్రేక్ఫాస్ట్ కోసం ఇలా ఈ ఫ్రూట్ మాత్రమే తింటున్నాను ఈరోజైతే. హెల్దీ అండ్ టేస్టీ కాబట్టి సూపర్గా ఉంటుంది. ఇలా మీరు కూడా తిన్నారా? తింటే కామెంట్స్లో పెట్టండి. తినాలి అనిపిస్తే ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.